విజయవాడ మహానగరానికి జగన్మోహన్ రెడ్డి మొండి పట్టుబట్టి కట్టినటువంటి వాలే great wall of the Krishna, great wall of the Vijayawada protection, great wall of the Vijayawada ప్రొటెక్షన్లో ఉన్నటువంటి రెండు లక్షల మంది నివాసాలు, ప్రకాశం బ్యారేజ్ దిగువన ఉన్నటువంటి రెండు లక్షల కుటుంబాలకు ఈరోజు నీట మునగలేదు అని అంటే దానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న తప్పిదం ఏంటంటే తను మంచి చేస్తే ఎక్కడ కూడా చెప్పుకోలేకపోయిండు. చంద్రబాబు నాయుడు తను మంచి చేయకపోయినా చేసినా చాలా గొప్పలు చెప్పుకుంటూ వచ్చిండు. విజయవాడకు జగన్మోహన్ రెడ్డి కట్టినటువంటి మూడు మూడున్నర కిలోమీటర్ల మీద ఏదైతే కృష్ణా ప్రొటెక్షన్ వాల్ నిర్మాణం చేసిరో ఈరోజు అది రెండు లక్షల కుటుంబాల ఇండ్లను నీళ్ళల్లో మునగనీయకుండా వాళ్ళ ధాన్యము వాళ్ళ వస్తువులు తడిసి ముద్దగాకుండా కాపాడింది. సుమారుగా కృష్ణలో మూడు లక్షలు లేదా ఐదు లక్షల క్యూసెక్కుల వరద వచ్చినప్పుడే ఈ రెండు లక్షల కుటుంబాలకు సంబంధించిన ఇండ్లన్నీ నీళ్ళల్లో ఉంటాయి. కానీ ఈరోజు కృష్ణల పన్నెండు లక్షల క్యూసెక్కుల వరద వచ్చినా, ఎనిమిది లక్ష లక్షల క్యూసెక్కుల వరద వచ్చినా కానీ ఈ వాల్ నిర్మాణం జరిగినందువల్ల ఆ ముంపు ప్రాంతం ఏదైతే ఉందో నీళ్ళల్లో మునగకుండా బయట ఉండి సేఫ్గా స్వేచ్ఛగా ఆ రెండు లక్షల కుటుంబాలు సంతోషంగా ఉన్నాయి. అంటే ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి నిజంగానే విజనరీగా ఆలోచించి ఈ ప్రకాశం బ్యారేజీ దిగువన మొదలుపెట్టి ఈ వాల్ని సుమారుగా నాలుగు కిలోమీటర్ల మేర నిర్మాణం చేసిండు కంకిపాడు వరకు. ఈ వాల్ అనేది ఆ రెండు లక్షల కుటుంబాలను ప్రొటెక్షన్ చేసింది. ఇట్లాంటి విష విషయాలను విజనరీ ఆలోచనలు అంటారు. కానీ కానీ ఇది కాదు విజనరీ అంటే చంద్రబాబు నాయుడు కడుతున్నటువంటి అమరావతి లేనిపోని ప్లా ప్లాన్లు, గ్రాఫిక్స్, డిజైన్స్ అవి విజనరీ అని చెప్తారు. దానివల్ల ఎవనికి ఏం ఉపయోగం ఉందో రాబోయే రోజులలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.